మనకు శివయ్య ఆలయాలు అలాగే విష్ణుమూర్తి స్వామి ఆలయాలు వేలల్లో ఉన్నాయి. కానీ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి మాత్రం ప్రపంచంలో ఒకటే ఆలయం ఉంది. అది కూడా రాజస్థాన్ రాష్ట్రంలోని పుష్కర్ అనే ఒక చిన్న ఊర్లో ఉంది. పద్మపురాణం చెప్తుంది ఏంటంటే, ఒకసారి బ్రహ్మదేవుడు యజ్ఞం చేయాలనుకున్నాడు. ఆ యజ్ఞం జరగాలంటే ఆయన భార్య సరస్వతీదేవి రావాలి. కానీ సరస్వతీదేవి ఆలస్యమైంది. ఆ సమయానికి యజ్ఞం సమయం ముగిసిపోతుందనే భయంతో బ్రహ్మదేవుడు సరస్వతీదేవికి బదులుగా మరో స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ పేరు గాయత్రి. ఇది తెలుసుకున్న సరస్వతీదేవి కోపంతో వచ్చి బ్రహ్మదేవుణ్ణి శపించింది. ఇక ముందు నీకు ఎక్కడా పూజ ఉండదు, నీ పేరు ఆలయాల్లో వినపడదు అని. ఆ శాపం వల్లనే బ్రహ్మదేవుడికి ప్రపంచంలో ఒకటే ఆలయం పుష్కర్లో ఉంది. అది కూడా అదే యజ్ఞం జరిగిన స్థలంలో నిర్మించబడింది. ఆలయంలో కూడా నేటికి చివరి పూజ చేయడం నిషేధం. ఎందుకంటే శాపం ప్రకారం బ్రహ్మదేవుడు చివరిలో పూజ స్వీకరించరాదు. అలాగే బ్రహ్మదేవుడు పూజింపబడకపోవడానికి, ఆలయాలు లేకపోవడానికి శివపురాణం మరియు లింగపురాణం ప్రకారం మరొక కథనం కూడా ఉంది. దాని గురించి కూడా మనం తర్వాత వీడియోలలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.